పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గట్టేపల్లిలో ఈ మధ్యన డబల్ రోడ్డు వేశారు. దాని పక్కనే ఉన్న ఎస్ఆర్ఎస్సి ట్వంటీ సెవెన్ are కాలువలో చెట్లు మట్టివేయడంతో పంట పొలాలకు నీళ్లు రాక బీడు భూములుగా మారిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు సదరు కాంట్రాక్టర్కు తమ గోడు చెప్పినప్పటికీ పట్టించుకోవడం లేదని రైతులు ఆరోపించారు. వరి నాటు వేసే సమయం మించిపోతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత కాంట్రాక్టర్ కెనాల్లో పడవేసిన చెట్లను, చెత్తా చెదార్థాన్ని తొలగించి పంట పొలాలకు నీరు సరఫరా అయ్యే విధంగా చూడాలని ఎస్ఆర్ఎస్సీ అధికారులకు ఫిర్యాదు చేశారు ఆ ప్రాంత రైతులు.
ఢిల్లీ గ్రామంలో మన ఎస్ఆర్ఎస్పి నుండి వచ్చే ఉప కాలువ ద్వారా మాకు ఒక వంద నుంచి నూట యాభై ఎకరాలు వారే శివారు ఉన్నది ఈ కాలువకు. ఈ కాంట్రాక్టర్ ఏం చేసిందంటే రోడ్డు వెళ్ళిపోయిన రోడ్డు పక్కకున్న చెట్లనన్నీ ఆ కాలువలో దొబ్బి ఆ మొరం సుతాన్లా పడడం జరిగింది. మొత్తం నీళ్ళు రాకుండా కాలువ కూడిపోవడం జరిగింది. అప్పుడు మా రైతులు అడిగితే ఏ తర్వాత తీస్తా అన్న విధంగా మాట్లాడి తప్పించుకొని ఈరోజు ఎక్కడో పని నడుతుందని ఈ రైతులను పట్టించుకోకుండా ఒక నెల నుంచి నెల పదిహేను రోజుల నార్లు అయినా కానీ నీళ్లు రాక బీళ్ళ నుండి రైతులు ఎంత మొత్తుకున్నా కానీ వారిని పట్టించుకోవడం లేదు. మేము సుతా నంబర్ తీసుకొని సూపర్వైజర్కి ఫోన్ చేయడం జరిగింది. ఆయన మాటలు కాంట్రాక్టును అడిగిన తర్వాత చెప్తా అన్న విధంగా పట్టించుకోని విధంగా మాట్లాడడం జరిగింది. అందుకే మేము ఈరోజు ఆందోళన కార్యక్రమం చేద్దామని అందరం రైతులను జమ కావడం జరిగింది. దీన్ని ఈ దీనికి సంబంధించిన అధికారులు వెంటనే ఈ కాలువను క్లియర్ చేసి ఈ రైతులకు నీళ్ళు అందించి ఈ ముదిరిన నార్లు పంట సుత దెబ్బతిన్నది కాబట్టి ఇకనైనా దయచేసి వారికి వెంటనే ఈ నీళ్ళ వచ్చే విధంగా ఈ చర్యలు తీసుకోవాలి. ఈ కాంట్రాక్టర్ వెంటనే దాన్ని ఆ చెట్లను ఆ కాలువ లోతు కూడింది కాబట్టి లోతు తీసి ఈ రైతులకు మునుపటి లెక్క మంచి మరమ్మతు చేసి కాలువ నీళ్లు అందించాలి. లేని పక్షంలో పోలీస్ కంప్లైంట్ అవుతుంది, ఆందోళన చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎస్ఆర్ఎస్పి ముట్టడిస్తాం అవసరం అనుకుంటే ఆఫీసును. ఈ వెంటనే ఈ రేపు ఎల్లుండి లోగా కాకుంటే ఈ పోషంపాటు ఆఫీసును ముట్టడించడం జరుగుతుంది. లేని.